జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము పదునాలుగవ శ్లోకము. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ అనేటటువంటిది పరిశుద్ధమైనటువంటిది. అయితే ఈ ఆత్మకు శరీరం వచ్చింది. ఎందుకు వచ్చింది? పూర్వకర్మ వల్ల వచ్చింది. అందుకని సరి అయినటువంటి అవగాహన లేనటువంటి వారు ఏమనుకుంటారంటే శరీరమే ఆత్మ అని భ్రమిస్తారు. ఎందుకంటే శరీరం లేకుండా ఆత్మ ఎప్పుడూ ఉండనే ఉండదు. నిప్పులో బాగా ఎర్రగా కాలినటువంటి ఉక్కు ముక్కను ఇది నిప్పే అని మనం అనుకున్నట్టే, ఆ రకంగానే సరి అయిన అవగాహన లేనటువంటి వాడు శరీరాన్నే ఆత్మ అని భ్రమిస్తూ ఉంటాడు. అందుకని శరీరం చేసే పనులన్నీ ఆత్మ పనులు అని అనిపిస్తాయి. అంతేకాని ఈ ఆత్మకు నిజానికి దేహములతో చేసే పనుల యందు కానీ, ఆ పనులు చేయటము ఎందు కానీ, ఆ పనుల వల్ల వచ్చే ఫలాల యందు కానీ ఆత్మకు సంబంధము లేనే లేదు. ఇదంతా ప్రకృతి సంబంధం వల్ల ఏర్పడ్డదే. ప్రకృతి సంబంధం వల్ల, పూర్వజన్మ సంస్కారముల వల్ల, పూర్వజన్మల వాసనల వల్ల ఏర్పడినటువంటి శరీరము వల్ల పనులు జరుగుతున్నాయి. ఆ పనుల వల్ల ఫలాలు వస్తూ ఉన్నాయి. అంతేకాని వీటికి ఆత్మకు ఏ విధమైన సంబంధం లేనే లేదు అంటూ ఆత్మ యొక్క పరిశుద్ధమైనటువంటి స్వరూపాన్ని గురించి శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. మన యొక్క సహజమైనటువంటి పరిశుద్ధ స్వరూపాన్ని గురించి మనకు అవగాహన కలిగింపచేస్తూ ఉన్నాడు పరమాత్మ.
ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన యొక్క సహజమైనటువంటి పరిశుద్ధమైనటువంటి స్వరూపాన్ని సంతతము భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇప్పుడు పూరువంశాన్ని గురించి నేను వర్ణించి చెబుతాను.
ఈ పూరు వంశములో ఎంతోమంది ఎత్ర రాజర్షయో వంశ్య బ్రహ్మవంశ్యాశ్చ జజ్ఞిరే, ఎంతోమంది రాజర్షులు, ఎంతోమంది బ్రాహ్మణ వంశాలు, ఎన్నో బ్రాహ్మణ వంశాలు ఈ పూరువంశము నుండి ఆవిర్భవించాయి. ఈ పూరువంశములోనే జనమేజయుడు జన్మించాడు. జనమేజయుని కుమారుడు ప్రచిన్వానుడు, అతని కుమారుడు ప్రవీరుడు, ప్రవీరుని కుమారుడు మనుష్యుడు, అతనికి చారుపదుడు జన్మించారు. చారుపదుని కుమారుడు సుద్యుడు, సుద్యుని కుమారుడు బహుగవుడు, అతని కుమారుడు సంయాతి, సంయాతి కుమారుడు అహంయాతి, అతనికి రౌద్రాశ్వుడు అనేటటువంటి కుమారుడు కలిగాడు. రౌద్రాశ్వునికి ఋతేయుడు, కక్షేయువు, స్థండిలేయువు, కృతేయుకుడు, జలేయువు, సన్నతేయువు, ధర్మేయువు, సత్యేయువు, ప్రతేయువు, వనేయువు అనేటటువంటి పదుగురు కుమారులు కలిగారు. వీరిలో వనేయువు కనిష్ఠుడు. ఈ పదుగురు కుమారులు కూడా పూర్తిగా రౌద్రాశ్వుని ఆధీనములో ఉన్నారు. వారందరూ అప్సరసయగు ఘృతాచికి జన్మించారు. ఋతేయుని కుమారుడు రంతినావుడు, అతనికి సుమతి, ధ్రువుడు, అప్రతిరథుడు అనేటటువంటి ముగ్గురు కుమారులు కలిగారు. అప్రతిరథునికి ఒకే ఒక్క కుమారుడు కణ్వుడు. కణ్వుని కుమారుడు మేధాతిథి. అతని తనయులందరూ బ్రాహ్మణులయ్యారు. రంతినావుని కుమారుడగు సుమతికి రేభి జన్మించింది. రేభి తనయుడే మహారాజు దుష్యంతుడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము పద్నాలుగవ శ్లోకము. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః. న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.